ఆల్ డిపార్ట్మెంట్స్ అందరికీ హృదయపూర్వక నమస్కారములు. మనమందరం కోరుకునేది ఒక్కటే, ఈ సిపిఎస్ రద్దు అనేది ప్రతి ఒక్కరి నినాదం ఎప్పటి నుండో చేస్తుంది. గవర్నమెంటు ఎన్ని మారినా కానీ ఉద్యోగుల కష్టాలు అనేది పట్టించుకోవడం లేదు. ఇంకా ఒక ముఖ్యమైన విషయం ఏంటి అంటే త్రీ వన్ సెవెన్ జీవో వచ్చి ప్రతి ఒక్క మహిళా ఉద్యోగి కానీ మేల్స్ కానీ ఎక్కడో వెళ్ళి వాళ్ళు స్థానికంగా ఏర్పరచుకున్న నివాసాన్ని చేసి, అసలు మా మెడికల్ డిపార్ట్మెంట్లో ఉద్యోగులు ఓన్లీ జిల్లా పరిధిలోనే ఉండేది. అలాంటి వాళ్ళను త్రీ వన్ సెవెన్ జీవో అని ఇచ్చి జోనల్ వ్యవస్థ ఏర్పాటు చేసి వాళ్ళను వివిధ జిల్లాలకు మార్చడమైంది. నేను ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి గవర్నమెంట్ను కోరుకునేది, ఆల్ డిపార్ట్మెంట్స్ నుండి కోరేది విన్నపం ఒక్కటే, త్రీ వన్ సెవెన్ జీవో అనేది క్యాన్సిల్ చేయవలసిందిగా కోరుచున్నాము. అదేవిధంగా ఇన్కమ్ ట్యాక్స్ కూడా ప్రతి ఒక్క ఉద్యోగి పన్నెండు నెలలు కష్టపడితే మూడు నెలలు వాళ్లకు ఆ వచ్చే శాలరీ మొత్తం ట్యాక్సీ రూపంలోనే చెల్లించాల్సి వస్తుంది. అది కూడా తగ్గించాలని ఈ సభాముఖంగా కోరుచున్నాము. ఇంకా ఒకటి ఏంటి అని అంటే వన్ ఫార్టీ టూ జీవో అనేది కూడా గవర్నమెంటు మనకు ఏర్పాటు చేసి ఎవరికి తెలియకుండా రాత్రి రాత్రులే అసలు ఒక కమిటీ లేకుండా ఏది లేకుండా వాళ్ళను వాళ్ళకి ఇష్టం వచ్చిన రీతిలో ఆ జీవో పరిగణించి దానిని చాలా పోస్టులు అందులో ఎబాలిష్ చేయడం జరుగుతుంది. ఈ వన్ ఫార్టీ టూ జీవో వలన ఇప్పుడు మన పెరుగుతున్న పాపులేషన్ను బట్టి వైద్య ఆరోగ్య సంస్థలో చాలా పోస్టులు ఎబాలిష్ చేస్తున్నారు. అది చెయ్యకూడదని గవర్నమెంట్కు విజ్ఞప్తి చేస్తున్నాము. ఇంకొకటి ఏంటనంటే అసలు ఇప్పుడు పాపులేషన్ పెరుగుతున్నప్పుడు స్థానికంగా ఉండేది పిల్లర్స్ లాంటి వాళ్ళు వైద్య ఆరోగ్య సంస్థలో మేల్ ఫిమేల్ అనేది చాలా సంవత్సరాల నుండి వస్తుంది. వాళ్ళను ఆ వ్యవస్థను కుదించి ఎక్కడికక్కడికి అసలు పోస్టులే లేకుండా చేస్తున్నారు. ఇది చాలా అన్యాయం. సూపర్వైజర్ పోస్టులు కూడా లేకుండా చేశారు. అది కూడా వన్ ఫార్టీ టూ జీవో committee వేసి మొన్న మేము వైద్య ఆరోగ్య సంస్థలో వన్ ఫార్టీ జీవో కోసం డిహెచ్ గారిని కలవడం జరిగింది. అక్కడ వారు గవర్నమెంట్ తోటి మాట్లాడతామని చెప్పారు. దయచేసి దానిని ఒక కమిటీ వేసి దాన్ని సవరించాల్సిందిగా కోరుచున్నాము.
కష్టపడి పనిచేస్తే మన జీతం ఇన్కమ్ ట్యాక్స్ రూపాన కేంద్ర ప్రభుత్వం వసూలు చేస్తుంది. దీన్ని ఖచ్చితంగా పది లక్షల రూపాయల వరకు పెంచాలని, గత రెండు నెలల క్రితం ఢిల్లీలో All India State Government Employees Federation తరపున జరిగిన ధర్నాకు మేమందరం మన జిల్లా అధ్యక్షులు వడ్డబోయిన శ్రీను గారి ఆధ్వర్యంలో మహబూబాబాద్ జిల్లా నుంచి తరలి వెళ్ళి ఢిల్లీలో కూడా ధర్నాలు, ర్యాలీలు నిర్వహించాము. అందులో భాగంగా అక్కడ ముఖ్యమైన అంశాలు ఏంటంటే అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ ఎంప్లాయీను రెగ్యులరైజ్ చేయాలి. తర్వాత ముఖ్యంగా సిపిఎస్ రద్దు, సిపిఎస్ రద్దు కొరకు మనం ఓపీఎస్ ముద్దు సిపిఎస్ రద్దు అనే నినాదంతో ముందుకు వెళ్తున్నాం. ఆ సిపిఎస్ను రద్దు చేసి పెన్షన్, కనీసం మనకు పెన్షన్ కూడా లేకపోతే రేపు మన పరిస్థితి ఏంటి అనేది అందరూ ఆలోచించి ఆ ఈ ఒక ఉద్యమానికి, సిపిఎస్ రద్దు ఉద్యమానికి అందరూ కూడా ఓపీఎస్ వాళ్ళు సిపిఎస్ అనే కాదు, ఓపీఎస్ ఉన్నవాడు కూడా రేపు ఏమన్నా వాడికి అకాల మృత్యు ఏమైనా జరిగితే రేపు వాని పిల్లోడు కూడా ఓపీఎస్ సిపిఎస్లోకి వెళ్ళిపోతాడు. కాబట్టి ఇది మన సమస్య, అందరి సమస్య అనుకొని దీన్ని ఖచ్చితంగా సిపిఎస్ రద్దు కొరకు ఎంతటి వరకైనా పోరాటం చేయడం కోసం TNGOS కేంద్ర కార్యవర్గం అంతా కూడా సిద్ధంగా ఉన్నది. కాబట్టి ఈ సిపిఎస్ రద్దు మరియు ముఖ్యంగా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ని పర్మనెంట్ చేయడం కొరకు మరియు ఇన్కమ్ ట్యాక్స్ పరిధిని పెంచడం కొరకు ఈరోజు మనం లంచ్ అవర్ డెమాన్స్ట్రేషన్ చేస్తున్నాం. కాబట్టి ప్రభుత్వం వెంటనే మన సమస్యలను పరిష్కరించాలని ఈ సందర్భంగా కోరుకుంటూ టిఎన్.
ఎంతవరకు సమంజసమని మరి మనం ఇవాళ ఈ నిరసన సందర్భంగా తెలియజేస్తున్నాం. ఒక ఉద్యోగి నిజంగా కూడా అనేక ఇబ్బందులు పడతాడు. మరి ధరల పెరుగుదలకు అనుదాన అనుగుణంగా మరి డిఏలు కానీ మరి పిఆర్సీ కానీ పెంచాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వంపై కూడా ఉన్నది. సో మరి ఈ సందర్భంగా మనం తెలియజేసేది ఏంటంటే సిపిఎస్ మాత్రం వెంటనే రద్దు చేయాలి, అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ వాళ్ళు వెంటనే రెగ్యులేట్ చేయాలి, ఇన్కమ్ ట్యాక్స్ పెంచాలని చెప్పి మేము కోరుతున్నాము. నిజంగా ఇవాళ అరవై మూడు డిపార్ట్మెంట్లు పనిచేస్తున్నటువంటి ఉద్యోగులందరూ కూడా ఇక్కడ విచ్చేసి కలెక్టరేట్ ముందు మరి లంచ్ అవర్స్ డెమాన్స్ట్రేషన్లో నిరసన తెలియజేసినందుకు వాళ్ళందరికీ కూడా పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి రాబోయే కాలంలో కూడా మా యొక్క డిమాండ్ల సాధన కోసం ఎంతవరకైనా వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. మరి ఈ సందర్భంగా అనేక ఇబ్బందులు పడుతున్నాం. నిజంగా కూడా ఈ త్రీ సెవెంటీన్ జీవో అని, వన్ ఫార్టీ టూ జీవో అని అనేక రకాలుగా ఉద్యోగులను ఇబ్బంది పెడుతున్నారు. సో అవన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మరి వెంటనే తొలగించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాము. నిజంగా కూడా ఉద్యోగి సగటు కాలంలో ఒక ఇల్లు కూడా కట్టుకోలేని పరిస్థితి ఉన్నాడు. మరి మేము కలెక్టర్ గారికి గతంలో కూడా నేను విజ్ఞప్తి చేసిన పోయిన కలెక్టర్ గారికి, అయ్యా మాకు ఇల్లు లేవు, మా ఉద్యోగులు మరి చాలా ఇబ్బంది పడుతున్నారని చెప్పి కూడా నేను కలెక్టర్ గారిని అడగడం కూడా జరిగింది. వారు ఇస్తా ఇస్తా అని చెప్పి హామీ ఇచ్చిన ఒక సందర్భంలో నేను గొడవ కూడా పెట్టుకోవాల్సి వస్తుంది సార్ అంటే శశాంక్ గారు నవ్వి పెట్టుకోబోయే నాతో అని చెప్పి కూడా అడగడం జరిగింది. మరి ఉద్యోగులకు ఇళ్ల స్థలాలు కూడా ట్రై చేస్తున్నా, ఖచ్చితంగా ఏదో ఒక రకంగా ఇప్పేయడానికి ప్రయత్నం చేస్తున్నా. దయచేసి మీరు అందరూ కూడా ఎప్పటికీ ఇట్లనే మీ సహాయ సహకారాలు అందించాలని చెప్పి, మరి సెంట్రల్ గవర్నమెంట్ మీద ఖచ్చితంగా మన పోరాటాన్ని ఉధృతం చేద్దామని చెప్పి, మరి ఏ అయితే మన డిమాండ్ల సాధన ఉందో ఆ సాధనలో మనందరం కూడా ముందుండాలి. మరి కనీస వేతనం ఇరవై ఆరు వేలు పెట్టాలని చెప్పి అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ వాళ్ళకు అది కూడా మన డిమాండ్లో ఉన్నది. సో అనేక డిమాండ్లు ఉన్నాయి. ఎంత చెప్పినా కూడా మరి కేంద్ర ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేకుండా ఉంది. అట్లాగే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా మనం కోరుతున్నాం. సో మా యొక్క న్యాయమైన డిమాండ్లను కూడా తప్పనిసరిగా వాళ్ళు మరి సరిచేటట్టు మనం విజ్ఞప్తి చేస్తున్నాం, రిక్వెస్ట్ చేస్తున్నాం. మనం మనం ఎందుకంటే ఉద్యోగులం కాబట్టి మనం బయట రోడ్డు మీద పోయి మనం చేసేటట్టు ఉండదు. మనకు ఒక నియమ నిబంధనలు, సీసీఏ రూల్స్ ఉంటాయి కాబట్టి జస్ట్ నిరసన మాత్రమే తెలియజేస్తాం. మరి అన్ని యొక్క డిపార్ట్మెంట్లలో సస్పెన్షన్ అయిన వాళ్ళని కూడా నేను కలెక్టర్తో మాట్లాడి రివోక్ చేయించడం జరిగింది. ముఖ్యంగా పంచాయతీలో చాలామంది సస్పెండ్ అయిన వాళ్ళందరూ కూడా రివోక్ చేయించారు. మొన్న రెగ్యులరేషన్లో కూడా వాళ్ళ యొక్క ముప్పై మూడు మంది అయితే ఇప్పుడు అడిషనల్ కలెక్టర్తో మాట్లాడి అవి కూడా చేయించారు. సో ఏ ఉద్యోగికి చిన్న ప్రాబ్లం వచ్చినా కూడా మన కుటుంబం అనుకొని మనందరం కూడా.